ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR nine news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలోని అంబేద్కర్ సర్కిల్లో హిందూపురం ఎస్డిపిఐ పార్టీ సభ్యుల ఆధ్వర్యంలో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ని అవమానించినందుకు దేశానికి క్షమాపణ చెప్పాలి, లేని పక్షంలో మంత్రి పదవి నుంచి బహిష్కరించాలి అంటూ నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో హిందూపురం నియోజకవర్గం పార్టీ సభ్యులు పాల్గొన్నారు.
S D P I के तरफ से पूरे भारत में ये प्रोटेस्ट चल रहा है। ये प्रोटेस्ट करने का मकसद ये है, अमित शाह जो बी जे पी का लीडर है, वो बाबा साहब अंबेडकर के खिलाफ उनकी बेइज्जती करते हुए पार्लियामेंट में उनकी धज्जियां उड़ाते हुए बात की है। हम S D P I के तरफ से पूरे भारत में प्रोटेस्ट इसलिए कर रहे हैं कि वो माफ़ी मांगे पूरे भारत के सामने और कहे, और ये उसके जो मनसब संभाल रहा है उसे छोड़कर वापस जाने की हमें मांग कर रहे हैं। और इसी बात को लेकर हमें पूरे भारत में प्रोटेस्ट कर रहे हैं। ये दलित दलित के बारे में, आदिवासी मुसलमानों के बारे में बार बार ये B J P R S S के लोग ये मौका देखकर हम हम पर या गलत सलत शब्द बोलते जा रहे हैं। इसीलिए हम जो है ये भारत में राज्यांगम जो लिखे हैं उस पर ये बी जे पी के लीडरों को ये मालूम होना चाहिए कि जिस पर हाथ रख के शपथ लेते हैं, जिस पर कसम खा करके वो ओहदा संभालते हैं, वो ओहदे के लिखने वाले बाबा साहब अम्बेडकर हैं। ऐसे बाबा साहब अम्बेडकर के बारे में गलत शब्द, गालियां देना, उनके बारे में बुरा भला बोलना, ये B J P R S S के लोगों का काम है। इसलिए हम S D P I demand करती है अमित शाह को अपने ओहदे से खारिज किया जाए। जय S D P I.
ఈరోజు భారతదేశంలో నీచాతి నీచమైన చర్య బీజేపీ హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు ఈరో నిన్నటి రోజున రాజ్యాంగ నిర్మాత డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినాయి. నూట నలభై కోట్ల జనాభా సిగ్గుతో తల దించుకుంటున్నారు. మేమొక్కటే డిమాండ్ చేస్తున్నాము బీజేపీకి, సోషల్ డెమోక్రటిక్ పార్టీ తరపు నుంచి బీజేపీ వెంటనే మంత్రిత్వ శాఖ నుంచి అమిత్ షాను తొలగించాలి అని, లేని పక్షంలో నూట నలభై లక్షల జనాభా భారతదేశంను వెంటనే క్షమాపణ అడగాలని ఎస్డిపిఐ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా అమిత్ షా గారు ఏ విధంగా రాజ్యాంగం పైన ప్రమాణం చేసినారో అదే రాజ్యాంగ నిర్మాతను అదే రాజ్యాంగ నిర్మాతను అవమానపరిచి వ్యాఖ్యలు చేసినారు. వెంటనే క్షమాపణ అడగాలని, లేని పక్షంలో మంత్రిత్వ శాఖ నుంచి బీజేపీకి చిత్తశుద్ధి ఉంటే, మోడీకి చిత్తశుద్ధి ఉంటే మంత్రిత్వ శాఖ నుంచి తొలగించాలని ఎస్డిపిఐ డిమాండ్ చేస్తుంది.